నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావు. ఒక సగటు మానవుడు ఈ భూమి మీద బతికేది ఎంతంటే సుమారు 60 నుంచి 70 సంవత్సరాలు. ఒక సగటు మానవుడు ఈ భూమి మీద బతికేది 60 నుంచి 70 సంవత్సరాలు అయితే 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు సుఖంగా బతుకుతున్నామా? ఒక మనుష్యుడు సుఖంగా బతకాలంటే సుమారు 4 విషయాలు ఉండాలి. ఆ 4-5 విషయాలు వాడికి కలిసి వస్తేనే వాడు 60 సంవత్సరాలు సుఖంగా బతకగలడు. ఏంటి ఆ 4-5 విషయాలు అంటే, ఒకటి ఫైనాన్స్, 2 ఫ్యామిలీ, 3 చిల్డ్రన్స్, 4 హెల్త్. ఈ 4 విషయాలు బాగుంటేనంటే, ఒకటి ఆర్థికంగా బాగుండాలి, 2 భార్య కలిసి రావాలి, 3 వీళ్ళిద్దరూ బాగుంటే సరిపోదు, పిల్లలు కలిసి రావాలి, పిల్లలు కలిసి వస్తే సరిపోదు, మన ఆరోగ్యం కూడా మన చేతుల్లో ఉండాలి. ఈ 4 విషయాలు ఎప్పుడైతే ఉంటాయో బతికిన కొద్ది కాలమైనా కాస్త సుఖశాంతులతో బతుకుతారా బతకరా? అందుకే ఈ కీర్తనాకారుడు రాస్తున్నాడు చూడండి, నిశ్చయముగా నీ చేతులు కష్టార్జితం అనిపిస్తుంది. ఇది ఫైనాన్స్. రెండోది ఏం చెప్తున్నాడు, నీ లోగిట నీ భార్య నీకు ఫలించు ద్రాక్ష వల్లి. అంటే నీకు లైఫ్ పార్ట్నర్, మంచి పార్ట్నర్ ఉండాలి. చాలామందికి ఆర్థిక విషయాలు బాగుంటేనేమో మంచి భార్య ఉండదు, ఆర్థిక విషయాలు బాగుంటేనేమో మంచి భర్త ఉండడు. కానీ వీళ్ళ విషయాలు చూడండి, అక్కడ 2 విషయాలు నీకు కలిసి రావాలి. ఒకటి నీ ఆర్థిక పరిస్థితులు బాగుండాలి, 2 నీ భార్య నీకు కలిసి రావాలి, మూడో చెప్తున్నాడు చూడండి, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు నీకు ఒలీవ మొక్కల వలె ఉండాలి. నాలుగు విషయం చెప్తున్నాడు, నీ ఆరోగ్య పరిస్థితులు అంటే పిల్లలను చూసి ఎంతకాలం బతకాలి. ఇప్పుడు అడుగుతున్నాను చెప్పండి, ఆర్థిక పరిస్థితులు మనకు కలిసి రావాలంటే ఏం చేయాలి? ఏం చేస్తాం చెప్పనా? సామెతలు చెప్పుకున్నాం. సామెతలు ఏమని సామెతలు అంటే, కాస్త ఓపుకుండగానే 4 రాళ్ళు చెప్పండి. చాలామంది పాటిస్తారు దీన్ని సోషల్ ఈవెంట్ లాగా. కాస్త ఓపుకుండగానే 4 రాళ్ళు వెనకేయాలంటున్నారు. 4 రాళ్ళు కాదు, 80 రాళ్ళు వేస్తున్నారు వెనకాల. 4 రాళ్ళు కాదు, ఇంకా ఏం చెప్తారు సామెతలు అంటే, కాస్త వెలుగుండగానే చెప్పండి చక్క పెట్టుకోవాలంటే డ్యూటీలు, ఓటీలు, ఓవర్ నైట్ కష్టాలు, ఆ వ్యాపారం ఈ వ్యాపారం, దొంగ వ్యాపారం, ఆడినెత్తి మీద 10, ఈ నెత్తి మీద 10, అక్కడ దోశ ఇక్కడ దోశ, రూపాయి రూపాయి దాచేస్తున్నారన్న. దాచేసిందల్లా నిలబడిపోతాదా? మరో ప్రశ్న, మన దిగువ స్థాయి కుటుంబాలు కనుక, మన యొక్క మిడిల్ క్లాస్లో ఇంకా లో క్లాస్ ఫ్యామిలీస్ కనుక, నేను ఉదాహరణ అడుగుతున్నాను చెప్పండి, మన తాతలు కష్టపడ్డారా లేదా? మన అయ్యలు కష్టపడ్డారా లేదా? ఇప్పుడు మనం కష్టపడుతున్నాం లేదా? ఏమన్నా మనం ఆర్థికంగా ఎదిగామా? మన తాత కష్టపడినప్పుడు ఎక్కడున్నామో మన అయ్య ఎక్కడ ఉన్నాడు, మన అయ్య కష్టపడినప్పుడు ఎక్కడున్నాడో ఇప్పుడు మనం అక్కడ ఉన్నాం. మన జీవితంలో ఎదుగు బొదుగుందా? జీవితం ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉందా చెప్పండి.
మన తాత కష్టపడ్డాడు, మన అయ్యి కష్టపడ్డాడు, 3 తరాల నుంచి ఇప్పుడు మనం కష్టపడుతున్నాం. ఎందుకు ఆర్థికంగా ఎదగలేకపోతున్నాం? మనం చేసే తింగర పనులు ఏంటి చెప్పను? మనం కష్టపడడం అయితే కష్టపడతాం, కానీ మనం చేసే పొరపాటు కష్టం వెనకాల కాస్తంత దేవుడిని నమ్ముకోవాలన్న విషయాన్ని మర్చిపోతాం. నువ్వు నీ కష్టాన్ని నమ్ముకుంటావు, నీ హార్డ్ వర్క్ నమ్ముకుంటావు, నీ ప్లానింగ్స్ నమ్ముకుంటావు, అన్నీ నమ్ముకుంటావు. కానీ దేవుడు అనే ఒక ఆన్సర్ ఏది? మీ తాత ఎలాగే కష్టపడ్డాడు, పోయాడు, రూపాయి దాయలేకపోయాడు. మీ అయ్య ఇలాగే కష్టపడ్డాడు, భక్తి లేదు, బైబుల్ లేదు, ప్రార్థన లేదు, చర్చ్ లేదు, కష్టం కష్టం కష్టం, ఆదివారం నాడు కూడా కూలి పని, ఏం దాసిపోయాడు. ఇప్పుడు నువ్వు కూడా అదే చేస్తున్నావు, నువ్వేమన్నా ఆర్థికంగా ఎదుగుతావు అనుకుంటున్నావు. అంటే ఒకటి ఆర్థికంగా ఎదగాలంటే సూత్రం చెప్తున్నాడు, నిశ్చయం. నిశ్చయం అంటే పక్కా. నువ్వు పక్కాగా ఆర్థికంగా ఎదగాలి అంటే, నిశ్చయముగా నువ్వు ఆశీర్వదింపబడాలంటే సూత్రం ఉంది అక్కడ, యెహోవా యందలి భయభక్తులు ఉండాలి. ఏముండాలట? యెహోవా యందలి భయభక్తులు. అంటే యెహోవా యందలి భయభక్తులుంటేనే, ఆయన త్రోవల యందు నడుస్తేనే నిశ్చయముగా నువ్వు నీ చేతుల కష్టాన్ని అనుభవిస్తావు. అంటే నువ్వు కష్టపడింది నువ్వు తినాలి అంటే, నువ్వు సంపాదించింది నువ్వు తినాలి అంటే నీకు యెహోవా సెలవు ఉండాలి. అదేంటండి, నేను కష్టపడింది నేను తినాలన్నా ఆయన సెలవు లేకపోతే తినలేమంటే తినలేం. నేను కష్టపడింది నేను తినాలన్నా ఆయన సెలవు లేకపోతే తినలేము. మీరు వీడియో చూస్తున్నారు లేదో, సోషల్ మీడియాలో బాగా డబ్బు ఉంది, 5 స్టార్ హోటల్లో ఒకడు కూర్చున్నాడు. ఆ కూర్చున్నవాడు ఒక మంచి బిర్యానీ ఆర్డర్ ఇచ్చాడు. ఆ సర్వర్ ఎవరైతే ఉన్నాడో వచ్చి సర్వీస్ చేస్తున్న లోపు వడ్డించిన ప్లేట్లో ముందుకు పడిపోయి చచ్చిపోయాడు. మీరు చూడండి, మరొక వీడియో ఇందాక నేను చూశాను, వీడియో తిరుగుతుంది సోషల్ మీడియాలో. పెద్ద పెళ్లి జరుగుతుంది. ఆ పెళ్లిలో ఈ బడా బడా బాసులు ఎవరైతే ఉన్నారో అందరూ వచ్చారు, ఆడోళ్ళు మగోళ్ళు అందరికీ సర్వీస్ చేయడానికి వడ్డించే వాళ్ళు వస్తే, సార్ మీకు స్వీట్ ఏమంటారా, హాట్ ఏమంటారా, బిర్యానీ అక్కడ వేయించుకుంటే వట్టండి. ఎందుకు వేయించుకుంటలేదు చెప్పినా, వేయించుకుంటే సాయంత్రం చచ్చిపోతారు వాళ్ళు, షుగర్ ఎక్కువైపోయి. నేను అడుగుతున్నాను, ఒక గుప్పడి మెతుకులు తినాలంటే ఆరోగ్యం సహకరించాలి, గుప్పడి మెతుకులు తినాలంటే నీ హెల్త్ స్కేల్ నీ అండర్లో ఉండాలి. నేను అడుగుతున్నాను, కష్టపడిన ప్రతి ఒక్కడు తినగలుగుతున్నాడా? సంపాదిస్తారు, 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 సంపాదిస్తారు. ఆ సంపాదించిన పట్టుకెళ్ళి హాస్పిటల్కి పెట్టుబడులు పెడతారు. ఇంకెందుకు సంపాదించడం? నేను మళ్ళీ అడుగుతున్నాను, మీరు గమనించండి, డబ్బున్న వాళ్ళందరూ సుఖపడుతున్నారు అనుకోకండి. నెలకి 1,50,000 రూపాయలు తెచ్చుకున్నాడు సుఖపడతాడు లేదో నాకు తెలియదు, కానీ దేవుడు నమ్ముకుని రోజుకి 150 రూపాయలు తెచ్చుకున్న వాడి జీవితంలో చాలా సుఖం ఉంటుంది తెలుసా? నెలకి 30-40 వేల రూపాయలు తెచ్చుకున్నాడు జీవితంలో సుఖం ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ నెలకి 3,000 తెచ్చుకుని బరకాల కింద బతికేసే వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు తెలుసు. ఎందుకు చెప్తున్నా? వాళ్ళు లేనిది వీళ్ళు ఉన్నది అని చెప్తున్నా దేవుడు. యెహోవా యందలి భయభక్తులు అంటే ఆయన పర్మిషన్ ఉండాలి. కీర్తనకారుడు అంటాడు, ఇదిగో మంచి గోధుమలతో నన్ను తృప్తిపరచమంటే నా ఆహారాన్ని కూడా నేను తృప్తిగా తినాలి అంటే నువ్వు సెలవు ఇవ్వాలి.
ఇదే కీర్తన రాసిన ప్రసంగి గ్రంథంలో ఏమంటాడంటే, ఇదిగో ఆయన సెలవు లేకుండా భోజనం చేసి తృప్తి పొందుట ఎవనికి సాధ్యము? అంటే ఆయన సెలవు లేకపోతే తినలేమంటే తినలేము. మీ ఆవిడ మంచి కూర వండి ఆ కూరని ఎదురుగా పెట్టి ఆ కూర ఎట్టిన తర్వాత కూర బాగుందని నువ్వు తినాలన్నా ఆ ఫీల్ ఎవరు ఇవ్వాలి తెలుసా? దేవుడు ఇవ్వాలి. మా ఆవిడ బాగుండిందంటే మీ ఆవిడ బాగుండిందనో మాంసం వాడు చిన్న చిన్న ముక్కలు కొట్టాడని ఇవన్నీ కాదురా అయ్యా. ఆడి చిన్న ముక్కలు కొట్టాడని ఇప్పుడు నైస్గా వండిందని కాదు, ఆడు చిన్న ముక్కలు కొట్టాడని నైస్గా వండింది కాదు. ఆ వండిన ఫ్లేవర్ నీకు రుచించాలి అంటే చెప్పండి, ఆకలని ఒక వ్యవస్థ రావాలి, తినాలన్న ఒక ఫీల్ రావాలి. ఈ ఫీల్ అంతా ఇచ్చేది ఎవరు తెలుసా? దేవుడు. అందుకంటున్నాడు, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం అనుభవించాలి. నీ చేతుల కష్టార్జితం ఎప్పుడు అనుభవిస్తావు, ఎప్పుడు ధన్యుడు అవుతావంటే దేవుడు అంటున్నాడు, ఆయన ఎడల భయభక్తులు కలిగి ఉంటే. ఆయన ఎడల భయభక్తులు కలిగి లేకపోతే మన కష్టార్జితాన్ని మనం అనుభవించలేమంటే అనుభవించలేం, అసాధ్యము, చాలా కష్టమవుద్ది. మీరు బయట అనుకుంటారు పెద్ద పెద్ద బిల్డింగ్లు చూసి బాగా సంపాదించిన వాళ్ళని, ఎకరాలు ఎకరాలు చూసిన వారు మీరు అనుకుంటారు వాళ్ళు బాగా సంపాదించి బాగా తింటున్నారు కదంటే, ఎవరు చెప్పారా బాగా తింటున్నారని? వాళ్ళు తినలేరు, వాళ్ళు ఉండలేరు. మీరు కావాలంటే చూడండి, వాళ్ళ లైఫ్ని స్టడీ చేయండి. బాగా పొలిటీషియన్స్ కానీ సెలబ్రిటీలు కానీ వాళ్ళ జీవితాన్ని మీరు చూడండి. వాళ్ళు రాత్రులు అయితే ఇళ్ళలో ఉండరు, ఇంట్లో ఉండరు, వాళ్ళకి రాత్రులు నిద్ర రాదు. అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే రోడ్ల మీద తిరుగుతారు రాత్రులు, తాగేసి పబ్లని క్లబ్లని చెత్త సెదారమైన డ్రంక్ అండ్ డ్రైవ్ అని దొరుకుతుంటారు. మనకి భోజనం చేస్తాం, స్నానం చేస్తాం లేదా మానేస్తాం, చేయి కూడా ఆరదు, వెంటనే మనకు నిద్ర వస్తుందా లేదా? వాళ్ళకి లేని ధన్యత మనకి ఏంటి చెప్పినా, నిద్ర రాక నిద్ర మాత్రలు మింగే వాళ్ళు ఉన్నారు తెలుసా? నిద్రల పట్టక రోడ్లను తిరిగే వాళ్ళు ఉన్నారు తెలుసా? నిద్రల పట్టక ఈ డబ్బున్న మోతుబర్లు అందరూ ఏం చేయాలో అర్థం కాక పబ్బులు క్లబ్లు రేప్ పట్లను తిరుగుతున్నారు తెలుసా? కానీ మనకు ఆ దరిద్రం ఏమీ లేదు. అలా పడుకుంటే మనకి ఏసీ లేకుండా నిద్ర వస్తుంది. దేవుడు దీవించడం అంటే మీరు ఏదో అనుకోకండి. దేవుడు దీవించడం అంటే నువ్వు టైంకి నిద్రపోవడం కూడా దేవుడిచ్చిన దీవెనే. నువ్వు టైంకి నచ్చింది వండుకుని తినడం కూడా దేవుడిచ్చిన దీవెనే. నీకు తిన్నది అరుగుతుంది చూసావా, అది దేవుడిచ్చిన దీవెనే. చాలామంది ఫుడ్ పాయిజన్ అయిపోతుంది బయట. మనం చాలాసార్లు మీరు చూడండి, డబ్బున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉదయం ఒక బిర్యానీ, సాయంత్రం ఒక బిర్యానీ తిందామనండి, చచ్చిపోతారు వాళ్ళు సాయంత్రానికి. మనము పెళ్ళికి వెళ్తాం, బిర్యానీ తింటాం, నచ్చితే కవర్లు వేసుకుని తెచ్చుకుంటాం, మళ్ళీ సాయంత్రం తింటాం, ఉంటే మళ్ళీ ఉదయం తినేస్తాం. ఇన్నిసార్లు తిన్నా మనకేమైనా అవుతుందా? మనకులాగా వాళ్ళని తినమనండి, హాస్పిటల్లో జాయిన్ చేస్తారని తెలుసా? అడుగుతున్నాను, వాళ్ళకి లేనిది మనకున్నది అని చెప్తున్నా. అసలు చికెను మటను కలిపి తినకూడదు. మనం చికెను మటను పెరుగు అన్ని కలిపి తినేస్తాం.
మెడికల్ టెంపర్ ఎలా చెప్తుంది, పెరుగులో చేపలు నంచుకోకూడదు, చేపలు ఎన్నిసార్లు తిన్నా చెప్పి ఎండి చేపలు వేపుకు మరి తినేం. అడుగుతున్నాను, ఇన్ని తిన్నా దేవుడు మనల్ని బ్లెస్ చేస్తున్నాడంటే ఏమనుకోవాలి? దేవుడు దేవుళ్ళు అంటే ఇవే. నీకు 150 రూపాయలు తెచ్చుకుని నీకు నచ్చింది వండుకోవాలి. ఆ నచ్చింది వండుకోలేడు, వాడికి లక్షలు ఉంది, లక్షల రూపాయలు ఉన్నా ఒక బిర్యానీ తినలేరు, ఏమీ తినలేరు. ఆ జీవితం బాగుందా? ఏమీ లేకపోయినా ఉన్న దాంట్లో తృప్తిగా బతికి ఈ మిడిల్ క్లాస్ లైఫ్ ఇది బాగుందా చెప్పండి? పేరుకి డబ్బులు ఉన్నాయి కానీ వాళ్ళు తినలేరు. పేరుకి డబ్బులు ఉంటాయి కానీ అనుభవించలేరు. వాళ్ళకి బంగ్లాలు ఉంటాయి కానీ వాళ్ళకి నిద్రలు పట్టదు. మనకు బంగ్లాలు ఉండవు కానీ మంచిగా నిద్రపోతాం. మనకు డబ్బులు ఉండవు కానీ నచ్చిందల్లా తింటాం. దేవుడు ఆశీర్వదించడం అంటే ఇదే. దేవుడు గొప్ప దీవెనలు అంటే ఇవే ఆశీర్వాదాలంటే.